దేవుడిచ్చే ఆశీర్వాదము అది ఐశ్వర్యంగా మార్చబడాలనేది దేవుని ఉద్దేశం. ఈ సమయాన అబీనాదాబు ఇంట్లో మందసం ఉంది కానీ ఏమండి, ఆ మందసము ఉన్నది ఉన్నట్టుగానే ఉంది. బైబిల్ ఉన్నది ఉన్నట్టుగానే ఉంటుంది. దాన్ని తీయం, దాన్ని చదవం, దాన్ని అర్థం చేసుకోం, దాన్ని అవగాహన చేసుకోం, దాని గురించిన విధానంలో నడవం, దానికి తగినటువంటి రీతిగా మనము లోబడం. మనము మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని మనం ఇచ్చినట్టు మన ఇష్టం వచ్చినట్టు ప్రార్థనకు వస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దానికి తగినట్లుగా యథార్థతను మనము కలిగి ఉండము. కానీ ఓబేదెదోము ఏం చేశాడో తెలుసా? ప్రతి ఉదయమునే లేచి దేవుని మందసం ముందు మోకరించి ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ, ఆరాధన చేస్తూ, దేవుడు నాతో ఉన్నాడని యథార్థత కలిగి, భక్తి కలిగి దేవుని ఎదుట చురుకుగా దేవుణ్ణి ఆరాధించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అబీనాదాబు ఉన్నాడు, వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళు కానీ అసలు పట్టించుకోనే పట్టించుకోలేదు. ఒకవేళ అనుకోవచ్చు వాళ్ళు, ఈ మందసం ఎప్పుడు తీసపోతారు రా బాబు, పొద్దుగూకులు దీన్ని కాపలా కాయలేకపోయాము, ఈ మందసం మా ఇంట్లో ఒక అడ్డమైపోయింది, ఇక్కడ తీసేస్తే బాగుండు అనుకునే వాళ్ళు కూడా ఉండకపోవచ్చు. దేవుని ఉగ్రత అన్ని రోజులు వాళ్ళ ఇంట్లో మందసం ఉండి దేవుని శాపం రావటం ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మన జీవితంలో మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకే నరుల కష్టము చేత వారి ఆశీర్వాదము ఎక్కువ కాదు. గల కారణం ఏంటంటే, అది ఎక్కువ కాకుండా పడిపోవటానికి కారణం ఏంటంటే మనము ఉండవలసినటువంటి ఆత్మీయత యథార్థత లేకపోవటాన్ని బట్టి. ఇక్కడ అబీనాదాబు ఆ మందసాన్ని ఉంచుకున్నాడు. ఆ మందసం ద్వారా ఆశీర్వదించబడటానికి బదులుగా ఏం సంపాదించుకున్నాడు? శాపాన్ని సంపాదించుకున్నాడు. దేవుడు చూశాడు దావీదును, అతడు యథార్థంగా ఉన్నాడని గొర్రెల దొడ్లో నుంచి తీసి ఉన్నత స్థానంలో ఉంచాడు. దేవుడు చూశాడు ఓబేదెదోమును, తన ఇంటిలో మందసం ఉన్నటువంటి పరిస్థితి అది ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని కలిగి ఉండటానికి కారణమైంది. మన ఇంట్లో బైబిల్ ఉంటుంది, మన ఇంట్లో దేవుని నమ్మిన బిడ్డలు ఉన్నాం, మన ఇంట్లో ప్రార్థన చేసేటువంటి పరిస్థితి లేదండి. ధూపం వేసేవాడట. అవి ఓబేదెదోము ఏం చేసేవాడు? ధూపం వేసేవాడు, ఆరాధన చేసేవాడు, యథార్థంగా ఉండేవాడు. అందుకని ఓబేదెదోము ఇంటి వారిని, అతనికి కలిగినటువంటి వాటిని కూడా దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఏదో వాక్యం చెప్పుకొని పోయే పరిస్థితి కానీ కాదు, కానీ నీ ఆత్మీయ పరిస్థితి ఎలా ఉంది? భక్తిహీనుల వైపు చూస్తే ఈ మందసాన్ని నువ్వు పట్టించుకో, ఈ మందసం వైపు నువ్వు చూడవు, ఈ మందసమును గురించినటువంటి అవగాహన నీకు ఉండనే ఉండదు.
దేవుని వైపు చూడండి, దేవుని వైపు చూడండి. యెహోవా ఆశీర్వాదము నీకేమిస్తుంది? ఐశ్వర్యం ఇస్తుంది. ఈ ఐశ్వర్యం నీకు కావాలి అంటే దేవుని దగ్గర నువ్వు ఎలాగుండాలి? యథార్థంగా ఉండాలి. యథార్థత, యథార్థత నీ యొక్క ఆత్మీయతను బలపరుస్తుంది. అందుకని ఆ భక్తుడు అంటున్నాడు, అయ్యా ఆకాశమందు నీవు ఉండగా నాకేది అక్కర లేదు. దేవుని కొరకే ఒక సమర్పణ కలిగిన సామాన్యమైన ఆత్మీయ జీవితంలో అతడు బలపరచబడ్డాడు, దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. మనం కూడా మన జీవితంలో కూడా మనం కూడా పశ్చాత్తాపడి యథార్థ కలిగి ఉండటానికి దేవుని పని అంటే చురుగ్గా ఎలాగుండాలంట? చెప్పలేడు అసలు, చెప్పే దానిలో చురుకు లేదు. ఎలా ఉండాలి? చురుగ్గా ఉండాలి, చలక్మాన్యంగా ఉండాలి. ప్రభు కార్యాలు మనం చూస్తాం. మరి నీ ఇంట్లో కూడా మందసం ఉందా? అశ్రద్ధ చేస్తున్నావా? దానిని తగిన విధంగా భయభక్తులతో, తగిన విధంగా దేవునికి మహిమ కలిగినట్లుగా, తగిన విధంగా దాని ఎదుట ధూపం వేస్తూ ఆరాధించి ప్రార్థించి ఘనపరిచే వారికి ఉన్నారా? లేకపోతే ఇది ఎందుకు నాకు అడ్డము, ఇదెందుకు నాకు ఇబ్బంది అనేటువంటి అనాలోచనతో ఉన్నారా? దేవుని యొక్క కృప ఓబేదెదోము ఇంట్లో ఉండటాన్ని బట్టి మందసం వచ్చిన కాడి నుంచి అతడిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అలా ఉండటానికి కారణం ఏంటంటే అతనిలో ఉన్నటువంటి దైవికమైన లక్షణాలు, ఆరాధన, యథార్థత, ప్రార్థన, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండటం ద్వారా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదము నీవు కూడా పొందుకోవాలనుకుంటే ఈ దినము ఈ వాక్యము ద్వారా నీవు కదిలించబడి నీ స్థితిని సరిగా దేవుని వైపు చూసేటట్లుగా, దుష్టుల వైపు చూసేటట్లు కాకుండా దేవుని వైపు చూసేటట్లుగా మలుచుకుందాం. ప్రభు కృప మనకు తోడై ఉండి ఆయన సన్నిధి దీవెన దయచేయును గాక. నీ ఆశీర్వాదము ఎలా మార్చబడాలి? ఐశ్వర్యంగా మార్చబడాలి. అట్టి కృప దేవుడు దయచేయును. ప్రార్థన చేసుకుందాం.